గతంలో హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన రేణు దేశాయ్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి పూర్తిగా దూరంగా ఉంది. ఆమె తన సమయాన్ని ఎక్కువగా సామాజిక సేవా కార్యక్రమాలకు కేటాయిస్తూ ఉన్నారు. ఆ మధ్యన ఓ స్వచ్ఛంద సంస్థను కూడా ఏర్పాటు చేశారు. ఇక మోడల్గా కెరీర్ ప్రారంభించిన రేణు దేశాయ్ బద్రి సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత జానీ సినిమాలో కథానాయికగా కనిపించింది. కేవలం నటిగా కాకుండానే ఖుషి, జానీ, గుడుంబా శంకర్, బాలు, అన్నవరం వంటి సినిమాలకు కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా పనిచేసింది. కొన్ని తెలుగు సినిమాల పాటలకు ఎడిటర్గా గాను వ్యవహరించింది. అలాగే మలయాళంలో దర్శకురాలుగా ఇష్క్ వాలా లవ్ అనే సినిమాను తెరకెక్కించింది. అభిరుచుల గల నిర్మాతగా గాను పేరు తెచ్చుకుంది. ఇలా మొత్తానికి సినిమా ఇండస్ట్రీలో మల్టీ టాలెంటెడ్ ఉమెన్గా పేరు తెచ్చుకుంది అందాల తార. ఇక భర్తతో విడాకుల అనంతరం సింగిల్ మదర్గా తన పిల్లలను పెంచి పెద్ద చేసింది. సుమారు ఇరవై ఏళ్ల గ్యాప్ తర్వాత రెండు వేల ఇరవై మూడులో టైగర్ నాగేశ్వరరావు సినిమాలో సిల్వర్ స్క్రీన్పై కనిపించింది రేణు దేశాయ్. ఇందులో ఆమె పోషించిన హేమలత లవణం పాత్రకు మంచి మార్కులే పడ్డాయి. దీంతో ఆమె సినిమాలో కొనసాగుతుందనుకున్నారు అంతా. కానీ టైగర్ నాగేశ్వరరావు సినిమా రిలీజ్ సుమారు రెండేళ్ళై పూర్తయింది. ఇప్పటి వరకు మరో సినిమాను ప్రకటించలేదు అందాల తార. ఇక సినిమాలకు దూరంగా ఉన్న రేణు దేశాయ్ తన సామాజిక సేవా కార్యక్రమాలతో తరచూ వార్తల్లో నిలుస్తూ ఉంది. ముఖ్యంగా మహిళలు, మూగజీవులు సంక్షేమం తన వంతు సహాయం సహకారాలు అందిస్తూ ఉంది. కొన్ని నెలల క్రితమే రేణు దేశాయ్ ఓ స్వచ్ఛంద సంస్థను కూడా స్థాపించింది. ఇక సోషల్ మీడియాలోనే ఫుల్ యాక్టివ్గా ఉంటున్న ఈమె తన రెగ్యులర్ అప్డేట్స్ను అందులో షేర్ చేస్తూ ఉంటుంది. ఇక ఈ క్రమంలోనే రేణు దేశాయ్ తాజాగా పెట్టిన ఓ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆమె తన కూతురు ఆద్యతో కలిసి దిగిన ఫోటో తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ, మొత్తానికి నా సర్జరీ తర్వాత నా క్యూట్నెస్తో కలిసి బయటికి డిన్నర్కి వచ్చాను అని పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం ఆ యొక్క పోస్టు నెట్టింట్లో వైరల్ అయ్యింది. దీంతో రేణు దేశాయ్కి ఏం సర్జరీ జరిగింది, ఆమెకు ఏమైంది అన్న ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నారు నెటిజన్లు. కాగా గతంలో రేణు దేశాయ్ గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇప్పుడు అందుకు సంబంధించిన సర్జరీ ఏమైనా జరిగిందా లేక ఇంకేమైనా సర్జరీ జరిగిందా అని నెటిజన్లు సందేహాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. దీనిపై రేణు దేశాయ్ క్లారిటీ ఇస్తే బాగుంటుందేమో చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.